M news కి స్వాగతం. గడిచిన ఏడాది కాలంలో కూటమి పరిపాలన ఎలా ఉంది అనే విషయాన్ని ప్రజల నుంచి తెలుసుకోవడమే లక్ష్యంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు వెల్లడించారు. కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి తెలుసుకోవడంతో పాటు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఇంటింటికి వెళ్తున్నట్టు తెలిపారు. నిడదవోలు మండలం సమిశ్రగూడెం, కోరుమామిడి గ్రామాల్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం పరిపాలన గురించి ఆరా తీయడంతో పాటు ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ఏదో చేయడం కాకుండా ప్రజల సమస్యలు ఏమిటో తెలుసుకుని వాటిని పరిష్కరించడం ద్వారా ప్రజలకు అవసరాలు తీర్చగలుగుతామనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని రూపొందించారని శేషారావు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా పరిపాలన కొనసాగుతుందని ఆయన అన్నారు.
ఇంటింటికి కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్త, నాయకుడు, ప్రజాప్రతినిధి అందరూ కూడా వెళ్ళి వాళ్ళని ఈ సంవత్సర కాలంగా ప్ర ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది, బాగుందా, పర్వాలేదా, లేకపోతే బాగాలేదా అనేది వారి నుంచి తెలుసుకుని వారికి సంక్షేమ పథకాల విషయంలో కానీ, మౌలిక సదుపాయాల విషయంలో కానీ, లేకపోతే వేరే ఇతరమైనటువంటి విషయాల్లో కానీ ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పి అడిగి ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అడిగి తెలుసుకోవాలన్నది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇలా తెలుసుకోవటం వల్ల వాళ్ళకి క్రింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ కూడా ఏమేమి సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ గుర్తించి, ఇంచేతంటే ఒకరికి ఒక సమస్య ఉండొచ్చు, ఇంకొకరికి మరొక సమస్య ఉండొచ్చు, వాటిని గుర్తిస్తే వారికి తగిన విధంగా మనమేదో అనుకుని మనమేదో చేయటం కాకుండా క్రింది నుంచి వాళ్ళు ఏమైతే కోరుకుంటా ఉన్నారో ఆ విధమైనటువంటి పరిపాలనని అందించాలి. బాగా మరి శాచ్యురేషన్ లెవెల్కి పాయింట్కి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళాలి అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ ప్రజానీకం కూడా అర్థం చేసుకున్నారు. గత ప్రభుత్వ వైఫల్యం, ఆ వైఫల్యం వల్ల ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి అగాధం, దాన్ని ఓ ప్రక్కన అధిగమిస్తూనే ఈ ప్రభుత్వం మరో ప్రక్కన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు కానీ ఇంకొకటి కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ కూడా నెరవేరుస్తూ డెఫినెట్గా ప్రజల మన్ననలు పొందాలి. వాళ్ళు ఎంతో మంచి మనసుతోటి ఆశీర్వదించి గత ప్రభుత్వం లేక లాగా కాకుండా మళ్ళీ మంచి ప్రభుత్వంగా వాళ్ళ ప్రభుత్వం లాగా పనిచేస్తారు అని అటు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారం ప్రజలు కోరిక మేరకు వారి యొక్క ఆలోచనల మేరకు పరిపాలన చేయాలన్నది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. రాబోయే రోజుల్లో మరింత చేరువగా ప్రజలకి మరిన్ని సమస్యలను పరిష్కరిస్తూ ఇంకా ఒకటి రెండు హామీలు అమలు కాని ఉంటే వాటిని కూడా అమలు చేసి చక్కని ప్రభుత్వాన్ని, పాలనని అందించడం. ఇది మంచి ప్రభుత్వమే కాదు, ఇది ప్రజల ప్రభుత్వం. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిడవిల్లేలా చేయటమే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి యొక్క ఉద్దేశం అని చెప్పి మనం చేసుకుంటా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.